గురుస్వరూపంగా వెళ్ళి Goda Devi ఆ చెలిని నిద్రలేపుతూ ఉంది. గొల్లపల్లెలో సంపద అంటే గోసంపదే. ఆకలేస్తోంది, అన్నం తింటే ఆకలి తీరుతుంది అనే జ్ఞానం ఉంటే ఆకలి తీరదు. వెళ్ళి పట్టెడు మెతుకులు తెచ్చుకోవాలి.
Bhaktione ప్రేక్షకులకు నమస్కారం. మనల్ని నడిపించేది ఇంద్రియ శక్తి. మరి ఆ ఇంద్రియాలకు శక్తినిచ్చేది పరమాత్మ. ఆ విషయాన్ని పోల్చుకుంటూ ప్రతి క్షణం ఎంతో కృతజ్ఞతా భావనతో మనం ఉండాలిగా. ఇక ఈ ఇంద్రియాలతో కేవలం భోగములు అనుభవించటం అని కాకుండా ఆ పరమాత్మను సేవించుకోవడం, తెలుసుకోవడం ఇటువంటివి కూడా చేయాలి. అటువంటి మార్గంలో మనల్ని నడిపించే ప్రయత్నం Goda Devi చేసింది తను అందించే పాసురాలలో. ఈరోజు 11వ పాసురం యొక్క విశేషం గురించి తెలుసుకుందాం.
கத்துக்கரவை கணங்கள் பல கரந்து செத்தார் திரளழியச் சென்று செருச்செய்யும் குத்தமொன்னில்லாத கோவலர்தம் பொற்கொடியே புத்தரவல்குல் புனமையிலே போதராய் சுத்தத்து தோழிமாரெல்லாரும் வந்து நின் முத்தம் புகுந்து முகில்வண்ணன் பெயர் பாட சித்தாதே பேசாதே செல்வப் பெண்டாட்டி நீ எத்து குரங்கும் பொருள் ஏலோரெம்பாவாய்.
11వ నాడు Goda Devi మరి ఒక ప్రత్యేక లక్షణం కలిగినటువంటి చెలిని మేల్కొల్పడానికి వెళ్ళింది. ఈవిడ బంగారు తీగ లాంటిది. ఏమో అసలు బంగారమేనేమో కూడా. ఎందుకు అంటే ఈవిడ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా సంపద కలిగిన వాళ్ళు. గొల్లపల్లెలో సంపద అంటే గోసంపదే. బలిష్టమైనటువంటి సోదరులు వీళ్ళు. ఎంత బలిష్ఠులంటే ఏనుగులతో పోరాడగలిగినటువంటి బలం కలిగిన శత్రువులని మర్దించగలిగినంత శక్తి గలవారు. అంటే శత్రుమర్దనులైనటువంటి గోపకులు. అంటే గోపకులంటే వీళ్ళేదో ఆవుల్ని పెంచడం మాత్రమే వచ్చు, వీళ్ళకి ఏమీ చేతకాదు అమాయకులు అని అనుకుంటారేమో, కాదు. శత్రువులని సంహరించగలిగినటువంటి బలపరాక్రమాలు కలిగినటువంటి వారున్నారు వీరింట్లో. వీళ్ళు ఆవుల పాలు తీస్తున్నారు. ఎటువంటి ఆవులు? పెయ్యదూడలు కలిగినటువంటి ఆవులు. ఎప్పుడూ కూడా గోసంతతి అభివృద్ధి చెందాలి అంటే ఒక్క కోడెదూడ చాలు, పెయ్యదూడలు మాత్రం చాలా ఉండాలి. అందుకే గోదానం అది చేసేటప్పుడు పెయ్యదూడ ఉన్నటువంటి, అంటే ఆడదూడ ఉన్నటువంటి గోవునే దానం చేస్తారు, సంతతి వృద్ధి చెందుతుంది గనక. అటువంటి పెయ్యదూడలు ఎన్నో ఉన్న ఆవులు వాటి నుండి పాలని తీస్తున్నారట వీళ్ళు. అంటే ఈ మాటలో ఏమిటి అర్థం? ఆవు దగ్గర పాలు తీయడానికి కూడా భుజబలం కావాల్సి వస్తుంది. నిజానికి ఆవు పాలకి ఏమాత్రం శ్రమ పడక్కర్లా.
గేదెల దగ్గర పాలు తీయాలంటే వాటి యొక్క పొదుగు గట్టిగా ఉంటుంది, సిరాలు గట్టిగా ఉంటాయి, చాలా బలం ఉపయోగించాలి. ఆవు పాలు అలా ముట్టుకుంటే వస్తాయి. అటువంటి పాలు తీయడానికి కూడా భుజబలం కావాల్సి వస్తుందంటే ఎన్ని పాలు ఇస్తున్నాయో, అంటే సునాయాసంగా వచ్చే పాలు కూడా తీసి వాళ్ళ భుజాలు నొప్పి పెడుతున్నాయంటే ఇన్ని పాలు వస్తున్నాయి. ఇన్ని పాలు ఉన్నటువంటి ఇన్ని ఆవులు గోసంపద కలిగినటువంటి వారి ఇంట్లో ఉండే బంగారు తీగ ఎంత సుకుమారంగా ఉంటుంది, వారు ఎంత గారాబంగా పెంచుకుంటారు. ఇంత గారాబంగా పెరుగుతున్నటువంటి ఓ బంగారు తీగ నువ్వు ఎలా ఉన్నావంటే నిద్రిస్తూ ఉంటే నీ కటిసీమ పాము పుట్టలో చుట్టలు చుట్టుకుని పడుకున్న పాము గల పుట్టలాగా ఉంది నీ పిరుదులు. నువ్వు అలా నిద్రించి ఉంటే వనమయూరంలా ఉన్నావు. ఈ రెండింటికి ఒకదానితో ఒకదానికి పరస్పర వైరుధ్యం. నెమలి ఉన్న చోట పాములు తిరగడానికి వెనకాడతాయి, పాముల్ని నెమలి సంహరిస్తుంది. కానీ నువ్వెలా ఉన్నావంటే అడవిలో స్వేచ్ఛగా విహరించే మయూరంలాగా ఉన్నావు. నీ కటిసీమ చుట్టలు చుట్టుకుని పడుకున్న పాము కలిగిన పుట్టలాగా ఉంది, అంత విశాలంగా. నీ తలుపు దగ్గర నిలబడి బంధువులు స్నేహితులు మొదలైనటువంటి వాళ్ళందరూ చేరి నువ్వెప్పుడు తలుపు తీస్తావా అని ఎదురు చూస్తూ ఉన్నారు. నీలమేఘ శ్యాముణ్ణి శ్యామసుందరుణ్ణి కీర్తిస్తూ ఉన్నారు. వారితో కలిసి ఆయన కీర్తన చేయడానికి నువ్వు తలుపు తీసి ఎప్పుడొస్తావు? నువ్వు కూడా వచ్చి అందరూ కలిసి కీర్తన చేసినట్టయితే ఆయన అనుగ్రహం వల్ల లోకానికంతా మేలు కలుగుతుంది, తలుపు తీయవమ్మా అన్నారు. ఇందులో మనకు కనపడే విశేషాలు ఏమిటంటే, గొల్లలు బాగా పరాక్రమశాలులు. వారి పరాక్రమం శత్రువుల మీద చూపించడంతో పాటుగా ఆవు పాలు తీయడానికి కూడా ప్రదర్శించవలసి వస్తోంది. అంత అధికంగా పాలని ఇచ్చేటటువంటి అన్ని ఆవులు ఉన్నాయి వాళ్ళకి. అదే మనకి భాగవతంలో చెప్తారు, పెరడంతా బురదైపోయిందిట. దేనివల్ల అంటే పాలు అలా కారి కారి ఆవుల నుండి మట్టి పాలతో కలిసి బురదగా మారిపోయిందని. అటువంటి అద్భుతమైన సంపద కలిగిన సోదరులు ఉన్న ఓ బంగారు తీగ అంటే వాళ్ళు ఎంతో గారాబంగా పెంచుకుంటున్నారు. అటువంటి నీవు నిద్రించి ఉంటే చుట్టలు చుట్టుకొని నిద్రిస్తున్న పాములాగా నీ కటిసీమ ఉంది. ఇది ఇంతవరకు సాహిత్యంలో ఎక్కడా కూడా ఇటువంటి అద్భుతమైన వర్ణన చేయల కటిసీమని. పిరుదులను ఎవరు వర్ణించినా ఈ రకమైనటువంటి వర్ణన కనపడలా. విశాలంగా ఉన్నాయి, ఇసుక తిన్నెల్లాగా ఉన్నాయి, పాలరాతితో చేసిన దిన్నెల్లాగా ఉన్నాయి, ఇలాంటి వర్ణన చేశారే కానీ విశాలమైన కటిసీమ కలిగి ఉండడం అన్నది సాముద్రిక శాస్త్రాన్ని అనుసరించి అత్యుత్తమమైన లక్షణం. అటువంటి ఉత్తమ సాముద్రిక లక్షణాలు కలిగిన అందగత్తె ఈవిడ. అయితే విశాలమైన కటిసీమ ఉంది అంటే అది ఎట్లా ఉంది అంటే పాము చుట్టలు చుట్టుకుని ఉన్నట్టుంది. ఇందులో ఒక అద్భుతమైనటువంటి యోగ రహస్యాన్ని చెప్పారు. సాధకులకు ఎప్పటికైనా జరిగేటటువంటిది ఏమిటి? ఏ మార్గంలో సాధన చేసినా కుండలిని శక్తి జాగృతమై సహస్రారంలో ఉన్నటువంటి పరమాత్మ ప్రజ్ఞతో కలవడమే యోగము. ఈ కుండలిని ప్రజ్ఞ ఎక్కడ ఉంటుంది? మూలాధారంలో 3.5 చుట్టలు చుట్టుకుని ఉంటుంది. ఈ కుండలిని సర్పాకారంలో ఉంటుంది. ఈ సర్పాకారంలో ఉండే కుండలిని అది ప్రయాణం చేసే మార్గం కూడా నిట్ట నిలువుగా తోక మీద నిలబడినటువంటి పాములాగానే ఉంటుంది మన శరీరంలో. అదే వెన్ను పాము అంటాం. వెన్ను పూస అనే దానికన్నా వెన్ను పాము అన్నదే లోకంలో బాగా వ్యాప్తి చెందినటువంటి పేరు. పాములాగా ఉండేటటువంటి వెన్ను, దానిలో ఉండే కొన్ని కేంద్రాల దగ్గర ఇలా మెలివేసుకుని రెండు పాములు, వాటి మధ్య ఇంకొకటి ఉంటుంది, కనపడదు. ఈడ పింగళ, ఆ మధ్యలో ఉండేటటువంటి సుషుమ్న అనేటటువంటివి 2-3 చోట్ల కలిసి పైకి వెళ్ళి ఉంటాయి. 1000 పడగలు కలిగినటువంటిది. ఇదే మనం తిరుపతిలో వెంకటేశ్వర స్వామి ఉన్నటువంటి శేషాచలానికి 10,000 శేషుల పడగలమయము అని చెప్పేటటువంటి వెంకటాచలం, ఆ శేషాచలం అలా ఉండేది మన శరీరంలోనే ఉంది, ఎక్కడో లేదు. ఈ ఉన్నటువంటిది ఏదైతే ఉందో ఇది 3.5 చుట్టలు చుట్టుకుని పడుకుంటుంది మానవులందరికీ కూడా. అంటే పరిణామ క్రమంలో అప్పటికే ఖనిజ స్థితి నుంచి వృక్షస్థితికి, వృక్షస్థితి నుంచి జంతు స్థితికి పరిణామం చెంది మానవ స్థితికి కొద్దిగా పరిణామం చెంది పూర్తిగా పరిణామం చెందడానికి సిద్ధంగా ఉన్న స్థితిలో ఉంది కనుక 3.5 చుట్టలు. అలా ఉన్నటువంటిది సాధన చేయగానే ఈ వెన్ను పూసని లేక వెన్ను పాముని ఆధారం చేసుకుని చటుక్కున లేచి వెళ్ళి సహస్రారంలో పరమాత్మ ప్రజ్ఞతో లయమవుతుంది. అదే జీవాత్మ పరమాత్మల ఐక్యము లేక యోగము అని చెప్తారు. ప్రస్తుతం నువ్వు ఎలా ఉన్నావు నిద్రిస్తూ ఉంటే నీలో ఉన్నటువంటి జీవప్రజ్ఞ పడుకునే ఉంది. నువ్వు లేచావనుకో అది కూడా లేస్తుంది. జీవప్రజ్ఞ లేవడానికి జీవుడు తన ఆత్మని ప్రచోదన చేసుకోవాలి, తన ఆత్మని జాగృతం చెయ్యాలి, తన ఆత్మని లేక జీవప్రజ్ఞని మేలుకొలపాలి. అదే గురుస్వరూపంగా వెళ్ళి Goda Devi ఆ చెలిని నిద్రలేపుతూ ఉంది. ఎన్ని సంపదలున్నా అక్కడ క్షీరం అనేది గురువు యొక్క బోధగా జ్ఞానంగా చెప్పుకున్నాం. ఎంతమంది గురువులున్నా ఎంత జ్ఞానం ఉన్నా జీవుడు తనంతట తానుగా మేల్కొనడం అనే పని ఒక్కటే చేయకపోతే ఈ పాలక్కడే ఉంటాయి, ఆ గురువు అక్కడే ఉంటాడు, జీవుడు ఇక్కడే ఉంటాడు. మనకున్న జ్ఞానాన్ని మనం అమలు పరిచినప్పుడు మాత్రమే దానివల్ల ఉపయోగం ఉంటుంది. ఆకలేస్తోంది, అన్నం తింటే ఆకలి తీరుతుంది అనే జ్ఞానం ఉంటే ఆకలి తీరదు. వెళ్ళి పట్టెడు మెతుకులు తెచ్చుకోవాలి.
ఈ పట్టెడి మెతుకులు తెచ్చుకో, తిను, ఆకలి తీరుతుంది అనేటటువంటి బోధ చేస్తూ ఉన్నది Goda Devi. నువ్వు లేచి నీ జీవ ప్రజ్ఞని ఉత్తేజితం చేయి, అనవసరంగా నిద్రలో సమయాన్ని వృధా చేయకు. నీ కుండలిని చాలా పెద్దది, అందువల్లే నీ పిరుదులు చాలా విశాలంగా కనపడుతున్నాయి. అది కానీ అలాగే నిద్రపోతూ ఉన్నట్టయితే ఏం జరుగుతుంది? వనమయూరం ఒకటి ఉంది, అది వచ్చి నిన్ను చటుక్కున మింగేసే అవకాశం ఉంది. అందువల్ల ఆ వనమయూరం వచ్చి అంటే వెనకాల ఉండేటటువంటి జుట్టు రంగు రంగులుగా మెరిసిపోతూ ఉంది. నిద్రపోతున్నటువంటి ఆ గోపిక యొక్క శిరోజాలు అనేక రంగుల్లో ప్రకాశిస్తున్నాయి. నిజంగా చాలా మంచి ఆరోగ్యకరమైన జుట్టు నల్లగా ఉందనుకుంటారు, కానీ దాని మీద కాంతి ప్రసరిస్తే అనేక రంగులు కనపడతాయి. నెమలి పింఛంలో ఉండే రంగులన్నీ ఉంటాయి. ఆ విధంగా పింఛన్లాగా మెరిసిపోతున్నటువంటి జుట్టు ఉంది. ఎంత విశేషమండి! యోగ సాధన జరిగేటటువంటి చోట, మహర్షులు ఉన్నటువంటి చోట నెమలి యొక్క పింఛన్ నీడలో పాము విశ్రాంతి తీసుకుంటున్నట్టుగా మనకి స్కందుని యొక్క ఆశ్రమంలో ఉన్నట్టు చెప్తారు. స్కందుడంటే కుమారస్వామి. కుమారస్వామి సర్పరూపంలో ఉంటాడు. ఆయన అధిరోహించింది వనమయూరం. సాధన చేశావా మయూరాన్ని నీ కుండలిని అధిరోహిస్తుంది. సాధన చేయలేదా మయూరం నీ కుండలిని అపహరిస్తుంది. కనుక నువ్వు జాగృతమై మేలుకొని జాగ్రత్తగా సాధన చేయవమ్మా. ఎంతసేపు పడుకుంటావు? నీకు అటువంటి సహాయం చేయడానికి బంధుమిత్రులందరూ శ్యామసుందరుని యొక్క గానం చేస్తున్నారు. ఈ శ్యామసుందరుడిని ఇక్కడ ప్రత్యేకంగా చెప్పడం ఏమిటి అంటే, నల్లని మేఘాన్ని చూస్తే నెమలి విచ్చుకుంటుంది, అందుకోసం అన్నా నువ్వు లేవవలసిందే అని చెప్పి Goda Devi అద్భుతమైనటువంటి మేలుకొలుపు పాడుతుంది 11వ పాసురంలో నిద్రలేచిరాని బద్దగిస్తున్నటువంటి ఒకానొక గోపికని ఉద్దేశించి. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్జం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. స్వస్తి.